ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 11వ రోజు. కార్తీక మాస మహాత్మ్యము 11వ అధ్యాయము. మందరుడు అనే విప్రుని కథ. కార్తీక పురాణ శ్రవణ ఫలితము. వశిష్ఠ మహర్షి జనకుడికి ఈ విధంగా చెప్పెను. రాజా, కార్తీక పురాణమును విన్నచో లభించే ఫలము చెప్పెదను. దానికి ముందు శ్రీహరి పూజా విధిని కూడా చెప్పెదను వినుము. కార్తీక మాసములో అవిసె పూలతో జనార్దనుని పూజించినచో చాంద్రాయణ వ్రతము చేసిన పుణ్యము కలుగును. చాంద్రాయణ వ్రతమనగా భక్తుడు నిష్ఠతో హరిని పూజించుచు కార్తీక శుద్ధ పాడ్యము నుండి పూర్ణిమ వరకు హరిప్రసాదము తినుటలో ఒక్కొక్క ముద్ద పెంచుకొనుచు పున్నమి నాడు 16 ముద్దలు తినవలెను. కృష్ణపక్ష పాడ్యమి నుండి ఒక్కొక్క ముద్ద తగ్గించి తినుచు చివరకు అమావాస్య నాడు పూర్తిగా ఉపవాసం ఉండి మర్నాడు వ్రతం సమాప్తం చేయవలెను. గరిక పరకలతోనూ దర్భలతోనూ పూజించినచో పాపములు నశించును. రంగురంగుల వస్త్రములు అర్పించి సేవించినచో మంచి పుణ్యము కలుగును. దీపమాలికలు పెట్టి పురాణ శ్రవణము చేసినచో ఆ పుణ్యము వలన సద్గతి పొందును. దీనిని గురించిన ఒక కథ ఉన్నది, చెబుతాను వినుము అని వశిష్ఠ మహర్షి జనకునితో చెప్పెను. కళింగ దేశములో మందరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండెను. అతను చాలా దుర్మార్గుడు. అతని భార్య మాత్రము సదాచారము కలదై పతివ్రతయై అందరిచే మెప్పు పొందెను. ఒకనాడు మందరుడు అడవిలో తిరుగుచూ ఒక బ్రాహ్మణుని కొట్టి ధనమంతయు లాగుకొనెను. అంతలో అక్కడికి మహాక్రూరుడైన కిరాతుడు ఒకడు వచ్చి వారిద్దరిని నిర్దాక్షిణ్యముగా చంపి ఆ ధనమును అపహరించెను. వాడింటికి పోవుచుండగా ఒక గుహలో నుండి పులి వచ్చి దాడి చేసెను. ఇట్లు ఒకరిని ఒకరు బాధించుకొని ఇద్దరును చనిపోయిరి. అట్లు ఇద్దరు బ్రాహ్మణులను కిరాతుడును పులియు చనిపోయి కాలసూత్రమును నరకమునకు పోయిరి. అక్కడ వారిని యమభటులు అశుద్ధముతోనూ పురుగులతోనూ రక్తముతోనూ నిండి మరుగుచున్న నూతులలో పారవేసిరి. ఇక్కడ మందరుని ధర్మపత్ని సదాచారనిష్ఠురాలై హరిభక్తి కలదై భర్తనే ధ్యానించుచు చేతనైన వ్రతములు చేయుచు కాలము గడుపుచుండెను. ఒకనాడు ఒక యతీశ్వరుడు ఆమె ఇంటికి వచ్చెను. ఆమె చేసిన మర్యాదలకు సంప్రీతుడై ఆ యోగి, తల్లి, ఈనాడు కార్తీక పూర్ణిమ, చాలా పర్వదినము. నీ ఇంటిలో కార్తీక దామోదర స్వామి సన్నిధిలో సాయంకాలము నేను పురాణము చెప్పుదును. అక్కడ దీపము పెట్టుటకు తగిన ఒత్తులు చేసి తీసుకుని రమ్ము అని చెప్పగా ఆమె సంతోషించి ఇల్లంతయు కడిగి ముగ్గులు పెట్టి దూదితో ఒత్తులు చేసి సిద్ధముగా ఉంచెను.
ఇంటింటికి వెళ్ళి ఆ సాయంకాలము మా ఇంటిలో కార్తీక పురాణ శ్రవణము జరుగును, కావున మీరందరూ రండి అని పిలిచి వచ్చెను. సాయంకాలం అయ్యెను. యోగి వచ్చి తాను తెచ్చిన నేతిలో ఒత్తులు తడిపి దీపములు వెలిగించి శ్రీహరికి పూజ చేసి ఆ తరువాత పురాణ పఠనమును ఆరంభించెను. ఆమె భక్తులతో కలిసి భక్తి శ్రద్ధలతో పురాణ శ్రవణమును వినెను. ఇట్లు ప్రతి కార్తీక మాసమున యథాశక్తిగా దామోదరుని సేవించుచు జ్ఞానము గలదై కొంతకాలమునకు విష్ణు ధ్యానము చేయుచు మృతి చెందెను. ఆమెను తీసుకుని పోవుటకు విష్ణుదూతలు విమానములో వచ్చిరి. ఆ విమానములో ఉన్న విష్ణుభక్తులు ఈమె సత్కార్యములను ప్రశంసించిరి. వైకుంఠమునకు పోవుచు దారిలో నరకమున మ్రగ్గుచున్న తన భర్తను చూసి దేవదూతలతో, అయ్యలారా, ఒక్క క్షణము ఆగండి, నా భర్త నరకములో పడి ఉన్నాడు. అతనితో మరి ముగ్గురు కూడా నరక బాధలను అనుభవించుచున్నారు. దయచేసి వీరు ఈ విధంగా ఉండడానికి కారణం ఏమిటి చెప్పండి అని అడిగాను. అప్పుడు వారు, తల్లి, నీ భర్త నీకు తెలియకుండా చాలా దుష్కార్యములు చేశాడు. దొంగతనములు, దారి దోపిడీలు, హత్యలు చేశాడు. ఆ అన్యాయార్జితములైన ధనములతోనే బ్రతికినాడు. బ్రాహ్మణుడై పుట్టి కూడా వేదరహితములైన కర్మములు ఏనాడూ చేయలేదు. దురాచారములతోనే బ్రతుకంతా గడిపాడు. అందుచేతనే ఇతనికి నరకప్రాప్తి కలిగింది. ఈ రెండవ వాడున్నాడే, వీడు కూడా బ్రాహ్మణుడే. తనను చిన్ననాటి నుండి నమ్మి చెలిమి చేసిన మిత్రుని చంపి అతని ధనమునంతా అపహరించాడు. ఆ మిత్రద్రోహిని చావగొట్టి నీ భర్త ఆ ధనమును కాజేశాడు. ఈ మూడవ వాడు ఇంకొక కిరాతుడు. వీనికిని దారులు కొట్టి బ్రతుకటయే వృత్తి. వీడు నీ భర్తను ఆ మిత్రద్రోహిని ఇద్దరినీ కూడా చంపి ఆ ధనమును స్వాధీనం చేసుకున్నాడు. ఆ బ్రహ్మహత్యా దోషము చేత ఇతడు నరక బాధలను అనుభవించుచున్నాడు. నాలుగవది పులి. ఇది పూర్వజన్మములో ద్రవిడ దేశములో పుట్టిన ఒక బ్రాహ్మణుడే. వాడు కూడా చాలా దుర్మార్గుడు. వీడు చేయని అనాచారము లేదు. ఇది తినవచ్చును, ఇది తినకూడదు అని విచారణ లేకుండా దొరికినదే చాలని తినేవాడు. వీడు కార్తీక ద్వాదశి నాడు నూనె పిండి వంటలు భుజించి మహాపాపము సంపాదించుకున్నాడు. అందుచే వీడి నరకములో ఉన్నాడు అని చెప్పిరి. వారి మాటలు విని పతివ్రత, ఏ పుణ్యము చేసినచో వీరికి నరకము నుండి విముక్తి కలుగునో చెప్పుము అని అడిగాను. వారు అనగా ఆ విష్ణుదూతలు, ఈ విధంగా చెప్పిరి. అమ్మా, నీవు కార్తీక మాసములో పురాణము వింటివే, అందులో కొంత పుణ్యమును నీ భర్తకు ఇచ్చినచో అతడు నరకము నుండి విముక్తుడగును. పురాణ శ్రవణ సమయంలో నీవు ఒత్తులు చేసి ఇచ్చితివి కదా, దానిలో కొంత పుణ్యం ఇచ్చినచో కిరాతుడును పులియు ముక్తి నొందుదురు. పురాణము వినుటకు రమ్మని నీ ఇరుగు పొరుగు వారిని పిలిచినావు కదా, దానిలో కొంత ఇచ్చినచో మిత్రద్రోహి విముక్తుడగును అని చెప్పగా ఆమె వారు చెప్పినట్లు ఆయా పుణ్యఫలములను దారపోసెను. దానితో నరకములో ఉన్న వారందరూ విముక్తులై ఆ విమానమునెక్కి ఆమెతో పాటు వైకుంఠమునకు పోయిరి. రాజా, పురాణశ్రవణ మహత్వమనగా ఇది. దీని ఫలము అనంతము. ఈ కథ విన్నవారికి మనోవాక్కాయ కర్మముల చేత ఆర్జించిన పాపములన్నీ తొలగిపోవును. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణ 11వ అధ్యాయము సంపూర్ణము.
ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నానా రూపములందియు దేనిని నంటక వెలిగెదవద్భుతముగా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నిజముగ నిను మది నెరిగిన దాసులు నిఖిల మెరింగిన వారేనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నీవే కర్తవు నీవే భర్తవు నీవే హర్తవు నీవేనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నీవే యజుడవు నీవే విష్ణువు నీవే హరుడవు నిరుపమ గుణ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నీకంటే పరదైవము లేదుర నిన్నే గొలిచెద నిర్ద్వంద్వ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.